జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం జూకల్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మిర్చి పంట పెట్టి అధిక దిగుబడి సాధిస్తున్నటువంటి గుర్రం మహేందర్ గారు ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మహేందర్ గారు, మీరు మిర్చి పంట ఏ పంట పెట్టిల్లు?
మేము విమల్ సీడ్ వారి Aditri double two double seven పెట్టినాం.
ఉమ్, పంట ఎట్లున్నది?
పంట దిగుబడి బాగున్నది, హైట్ ఉంది.
ఉమ్, ఎంత హైట్ ఉన్నది?
నా హైట్ నా ఐదు ఫీట్లు ఉంటుంది.
ఉమ్, పూత ఎట్లున్నది?
పూత కూడా బాగుంది, నల్లి అటాక్ కాలేదు అసలే బిల్కుల్.
ఉమ్,
కాపు బాగుంది, ముప్పై ముప్పై ఐదు క్వింటాల దాకా వస్తుంది.
కాపు అంటే కాపు ఎట్లా, ఎన్ని కాపుల వరకు కాసే అవకాశం ఉన్నదంట?
త్రీ మూడు మూడు స్టెప్పులు వస్తాయి.
ఆ, ఇప్పుడు కాసినటువంటి కాపులో కాయ ఎట్లున్నది?
కాయ సైజు బాగుంది, రేటు కూడా బాగా వస్తుంది దీనికి.
ఉమ్, అంటే ఎన్ని క్వింటాల వరకు రావచ్చని మీ యొక్క ఎక్స్పెక్టేషన్?
ఇది దాదాపు ముప్పై ముప్పై ఐదు క్వింటాల దాకా వస్తుంది.
ఉమ్, అంటే ఇప్పుడు మీరు ఏమైనా తెగుళ్ళు అని అంటారు కదా, ఏమన్నా తెగుళ్ళు అనేటువంటి ఏమన్నా కనబడుతున్నాయా?
తెగుళ్ళు ఏం రాలేదు అసలు, దీని తెగులు అనేది అటాక్ కాలేదు.
ఉమ్.
నల్లి కూడా దాదాపు రాలే. స్టార్టింగ్ నుంచి
ఇప్పుడు కాయ ఆ, కాయ సైజు కనుక చూస్తే మొదటి కాయ నుంచి చివరి కాయ వరకు ఎట్లున్నది కాయ సైజు?
సేమ్ సైజు ఉంది, మొదటి నుంచి కొత్తదాకా ఒకటే సైజు ఉంది కాయ.
ఉమ్. అంటే మరి మీరు పెట్టినటువంటి విత్తనము పెట్టడం వల్ల మీకు ఏమనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
ఉమ్.
పెట్టవచ్చు, ప్రతి ఒక్క రైతు కూడా పెట్టవచ్చు విత్తనం.
ఉమ్. అంటే దీనికి ఎరువులు కానీ మందులు కానీ ఏమన్నా వాడుతున్నారా?
ఈ ఎరువులు అంటే అన్ని అన్ని పెట్టినాం, గ్రాస్ ఏ పెట్టినాం, ప్రతి ఒక్క మందు పెట్టినాం.
అంటే గతంలో పెట్టినటువంటి మిరప పంటల కంటే ఇక్కడ ఎక్కువ వాడడం అనేటువంటి ఉమ్.
ఎక్కువ దానికంటే బాగుంది, దాని గతంలో కంటే బాగుంది తోట అయితే.
ఉమ్. ఎన్ని క్వింటాల వరకు రావచ్చు?
ముప్పై ముప్పై క్వింటాలు వస్తాయి.
ఆ, అంటే ఎన్ని ఎకరాల పెట్టిల్లు మీరు?
ఒక ఎకరా పెట్టినాము.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు ఖాతా అంటున్నారు కదా, ఖాతాలో ఈ కాయ రంగు అనేటువంటిది ఏ విధంగా ఉన్నది?
రంగు బాగుంది.
ఉమ్. అంటే ఈ సన్నకాయ పెట్టడం.
Same same double two మైకో S S N మైకో double two లెక్క ఉంది.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఈ కాయ రంగు వల్ల ఎక్కువ రేట్ అనేటువంటిది వస్తది.
వస్తుంది,
ఆ, అంటే ఈ ఎక్కువ రేటు రావడం వల్ల మీ యొక్క అభిప్రాయం ఏంటంటారు?
సంతోషం ఉంటుంది, అభిప్రాయం ఉంటుంది. మన మార్కెట్లో రేటు రావాలి ప్రతి, అవును రేటు ప్రతి ప్రతి ఇత్తనం వేయడానికైనా రేట్ వస్తే రైతుకు సంతోషపడతాడు కాబట్టి కంపల్సరీ రేట్ వస్తుంది.
అంటే రేటు రావాలి రైతు ఆ విధంగానే. ఉమ్. ఉమ్.
జంబుల చంద్రమౌళి, జూకల్ గ్రామం మాది, చిట్యాల మండలం.
ఇప్పుడు ఈ సీడ్ పెట్టడం వల్ల మీ యొక్క అభిప్రాయం ఏంటంటారు?
దీనికి దోమ కానీ పేను కానీ నల్లి కానీ రాకుంటున్నది.
ఉమ్.
ఇటువంటి అద్భుతమైనటువంటి సీడు మేము ఎన్నడూ చూడలేదు, ఇదే ఫస్ట్ చూసుడు.
ఉమ్.
ఇది అందరు రైతులు పెట్టుకోవాల్సినటువంటి పంట ఇది.
ఉమ్.
దిగుబడి ముప్పై ముప్పై ఐదు క్వింటాల తక్కువ రాదు ఇది. ఇంకా కొద్దిగా వెడల్పు ఉంటే ఇంకా బాగా వచ్చేటట్టు సందు దగ్గరికి వచ్చింది.
ఉమ్.
కొద్దిగా వెడల్పు పెట్టాలి, ఇంకా ముప్పై ఇంచులు పెట్టాలి, ఇంకా కొద్దిగా వెడల్పు పెట్టాలి.
వెడల్పు ఎక్కువ పెడితే ఇంకో ఐదు పది క్వింటాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
వెడల్పు పెడితేనే ఈ ఇంకో ఐదు పది క్వింటాల అవకాశం ఉన్నది. వెడల్పు పెట్టాలి, సందు దగ్గర ఉన్నది.
ఉమ్.
మేము కూడా డబల్ టూ పెట్టాము ఈ సంవత్సరం.
దగ్గర అంటే మనం టెన్ ఫార్టీ ఎయిట్ పెట్టిన విధంగా పెట్టి పాడేసినాం అట్లా.
సరే, కొత్త కదా ఇది, పెట్టుడు కొత్త కాబట్టి
కాయ సైజు అనేటువంటిది ఎట్లున్నది?
సైజు బ్రహ్మాండంగా ఉన్నది, సైజు తేడా లేదు.
ఉమ్.
ఆయన మేము ఇప్పుడు టెన్ ఫార్టీ ఎయిట్ కానీ చిల్లర ఈ పంటలు కన్నా ఈ పంట బెస్ట్ అనిపించింది నాకు.
ఇప్పుడు
ధర మార్కెట్లో ధర కూడా ఇదే వస్తుంది.
ఇప్పుడు మిగతా సన్న రకాల కంటే ఈ కాయ యొక్క సైజు గాని కలర్ గాని ఏ విధంగా ఉందంట?
సైజు కలర్ బ్రహ్మాండంగా ఉంది ఈ సంవత్సరం. దీనికి
రేట్ ఎట్లా వస్తుంది?
నాన్న
రేటు వచ్చే అవకాశం దీనికే రేటు ఉన్నది. అసలు అసలు ఈ మిగతా వాటి రకాల కన్నా ఈ రే- ఈ ఈ రేటే మార్కెట్లకు బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
పంపిస్తాం. నేను అడుగుతా, రాసిన అడుగుతా.
కాబట్టి ఆ అవకాశాలు వన్ రాడ్ కానీ ten forty eight double three వచ్చే సంవత్సరం పెట్టే పరిస్థితి లేదు.
తిరుగు తిరుగు.
అది three double two double seven పెట్టే అవకాశం ఉంది.
ఎక్కువ ఇవే ప్రొడక్షన్ మంచిగా ఉన్నది, పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కొద్దిగా వెడలు పెట్టే ఉంటే బ్రహ్మాండంగా ఎత్తు కానీ సైజు కానీ ట్రిప్పుకు ఎకరానికి ముప్పై ముప్పై ఐదు క్వింటాలు వెళ్తుంది, బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇప్పుడు మనం మిరప తోట పెట్టిన తర్వాత మనకు ఈ చలికాలం అత్తుడితోనే కొద్దిగా మిరప తోటకు కొంచెం మనం ఇంట్లో పసిపిల్లల వాళ్ళని ఎట్లా చూసుకోవాలో అట్లా చూసుకోవాలి. ఈ సంక్రాంతి తర్వాత ఈ మిరప పంట అనేటువంటిది ఏ విధంగా ఈ రకంగా ఉండడానికి ఆ రైతు చేసినటువంటి కృషికి మీ యొక్క అభిప్రాయం ఏంటంటారు?
కంపెనీది గొప్పతనం ఇది.
ఉమ్. విత్తనం గొప్పతనం.
విత్తనం కంపెనీ గొప్పతనం, విత్తనం కంపెనీదే గొప్పతనం. కాబట్టి ఈ విధంగా వచ్చే సంవత్సరం కూడా ఇవే ఎక్కువ వాడితే మంచిగా ఉంటుంది. మిగతా విత్తనాల కన్నా ఈ విత్తనాలే మంచిగా ఉన్నాయి. ఈ విత్తనం
మిగతా రైతులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఎక్స్పోజ్ చేసి ఈ విత్తనాలు పెట్టమని చెప్పి చెప్తాం. నా- మా జూకల్ గ్రామానికి వచ్చే సంవత్సరం బ్రహ్మాండంగా ప్రొడక్షన్ చూపెడతాం. ఎప్పుడైనా కూడా ఈ చీర దగ్గరికి పోయి ప్ర- పత్తి గింజలు కానీ మిరపతోట కానీ ప్రతి మీ ఈ చీర దగ్గర తెచ్చుకునేది.
Company company Aditri double two double seven పెట్టడం,
Vimal.
విమలం
విమల్ సీడ్స్ వారిది పెట్టడం ద్వారా ఇది ఇంత దిగుబడి అనేటువంటిది సాధించడం జరుగుతుంది. మరి దీనికి సహకరించినటువంటి పరమేశ్వర స్టేట్ దగ్గర స్టేట్కు
పరమేశ్వర చీర దగ్గరనే వచ్చే సంవత్సరం నేను ఒక ఇరవై ముప్పై కిలోలు మా జూకల్ గ్రామం నుంచి పెట్టి నా తరపున నా తరపున ఒక ఇరవై ముప్పై కిలోలు పెట్టించినట్టే చెప్పాలి
ఆ, మరి అందరూ కూడా రైతులు అభినందించాల్సినటువంటి అవసరం ఉంది.
బ్రహ్మాండం.
మాది బౌసింగ్పల్లి గ్రామము, తిరుమలపూర్ అనే ఫీల్డ్ చూడడానికి వచ్చినాము. విమల్ విమల్ సీడ్స్ వారి Aditri double two double seven అనే విత్తనము నల్లి కానీ జమ్మి వైరస్ లాంటి ఉద్రిక్త కానీ తట్టుకునే శక్తి ఈ మిరప ఈజీగా వస్తుంది.
ముప్పై ఆరు
రైతులు పెట్టగలరు, పెట్టాల పెట్టాలి అంతే. ఇక మంచిగా ఉన్నది విత్తనం.
మంచిగా ఉన్నది. వానలకు.
రోజుల కోరే
ఓదెల కొమరయ్య, ఎలా ఉంది మిరప తోట?
బాగా బ్రహ్మాండంగా ఉన్నది.
హైట్ ఇది ఎంత ఎత్తు పెరిగింది?
ఇది దాదాపు నాలుగు ఫీట్ల నర దాకా పెరిగింది.
విత్తనం పేరు ఏం పేరు?
Double two double seven
Double two double seven Aditri
Aditri.
మళ్ళీ చెప్పండి విత్తనం పేరు.
double two double seven Aditri Vimal company.
Aditri Vimal company. చెట్టు ఏ విధంగా క్రాప్ ఉంది?
చెట్టు బాగా కింది నుంచి మీద దాకా బాగానే కాసింది, మంచి బ్రహ్మాండంగా కాసింది.
ఆ.
ఎత్తు బాగానే ఉన్నది. పైన మళ్ళా పూత.
మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి, విపరీతమైన పూతున్నది, మళ్ళీ కాయ పింద కూడా ఉన్నది. కానీ ఇంకా మీకు గొప్పదనం ఏం కనబడుతుంది? ఇప్పుడు కుచ్చు అన్నారు, ఒక పాయింట్ చెప్పింది మీరు, కుచ్చు రావట్లేదు, తింటలేదు అన్నారు. ఆ.
కాయ సైజ్ ఎట్లా అనిపిస్తుంది?
సైజు సైజు
కలర్ కానీ సైజు కానీ
సైజు కానీ కలర్ కానీ. మళ్ళీ మీరు అబ్జర్వ్ ఇంకొంచెం దూరం పెట్టాలి.
చేను కొంచెం దూరం పెట్టాలంటారు, వాస్తవం మీరు చెప్పింది.
మళ్ళా మళ్ళా మీ
అవును, అది వాస్తవం.
మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే కింద ఫస్ట్ పడ్డ కాయ సైజ్ ఏది ఉందో మీకు పైకి వచ్చేసరికి కూడా సేమ్ సైజు. నీకు ఈ థర్డ్ క్రాప్ ఇప్పుడు సెట్ అయ్యి, ఇది ఇప్పుడే సెట్ అయ్యే క్రాప్ కదా, ఇది కూడా నీకు సైజు సేమ్.
ఇది కనుక మీరు నిజంగా కొంచెం దూరం పెట్టుంటే ఎకరానికి నలభై క్వింటాలు అన్నది అవలీలో వస్తుంది.
ఇంకా గట్టిగా ఇంకా బాగా వచ్చేది.
పరమేశ్వరి అగ్రో
ఆగ్రో
సీడ్ ఓకేనా?
ఓకే, బాగుంది, మంచిగా ఉంది.
ఎట్లుంది? మంచిగుందా? పది మంది చెప్పాల్సిందే కదా.
పది మంది చెప్పచ్చు, చెప్పచ్చు,
ఆ? పది మందికైనా వంద మందిగా?
ఈ సీడ్ల గొప్పదనం చెప్పండి అన్న, ఒక్కొక్క పాయింట్ చెప్పండి.
వంద మంది చెప్పవచ్చు, వంద మంది చెప్పవచ్చు.
ఆ? సీడ్ అనేది ఎక్సలెంటా?
Excellent, super.
super.
ఏ షాపు?
ఏ షాప్ అండి?
Parameshwari agro seeds,
అందరికి చెప్పండి, మంచి సీడ్.
పరమేశ్వరి agro Agencies, Parakala, Warangal, రెండు దిక్కులు ఉంది మా షాపు.
Agro agencies. Warangal. Okay,
విత్తనం పేరు?
Aditri double two.
Aditri double two double seven.
Okay.